5 ఏళ్ళ నుంచి అటువే
ఉన్నాయన్న బ్యాంకులో.
ఎలక్షన్లు ఉండవని కండువలు కప్పుకొని డ్రామాలు తెంగేది కాదు ఈడ.
ఈరోజు విశ్వకర్మ యోజన ద్వారా
కాదు కాదు, సరే మా ప్రోగ్రామ్ మేము
ఈ నుంచి వెళ్ళిపోండి,
ప్రతి
చేస్తాం.
ఈ నుంచి
వ్యక్తికి
2 నిమిషాలన్నా,
వెళ్ళిపోండి. ప్రోగ్రామ్ మీ గేర్లో చేసుకో,
కుల వృత్తులు నేర్పిస్తున్నారు.
2 నిమిషాలు, 2
వాళ్ళ గేర్లో చేసుకో,
కుల వృత్తులు
నిమిషాలు.
మీ మాల
నేర్పించి
గేర్లు
గేర్లో చేసుకో,
1,00,000 రూపాయల నుంచి
కాదు సంబంధం ఈడ, గేర్లు
మీ మాల గేర్లో
3 లక్షల
కాదు
చేసుకోనా,
రూపాయలకు లోన్ ఇస్తున్నారు.
సంబంధము.
మీ మాల గేర్లో చేసుకో.
ముద్రా లోన్ల ద్వారా
అన్నా, నేను ఒక విషయం,
పెద్ద బ్యాగర్లు ఎవరికి
10 లక్షల వరకు లోన్లు
నేను
రూపాయి అడిగితే రాదు.
ఇస్తున్నారు.
ఒక విషయం చెప్తాను, నాది ఒక్క 5 నిమిషాలు.
వద్దు, ఉండకూడదు మీరు ఇక్కడ.
నేను అదే అన్నా,
అదేవిధంగా అనేక
ఏ పద్ధతి కాదు ఇది.
పద్ధతి అన్న. ప్రోగ్రామ్
అనేక
వద్దన్నా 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 రూపాయలే, మీరు రూపాయలే.
అన్ని ఊర్లో ఉంది, అన్ని ఊర్లో ఉందన్నా. ఇంకా ఇట్లా అంటే నేనేం చెప్పను? ఎవరు ఇవ్వాలి నేను చెప్పేది?
ఎప్పుడు వచ్చారు 2 లక్షల బీమా?
సురేంద్ర
ఎవడు తెస్తే చాలా
సరేనా, ఒక్క 2 నిమిషాలు.
5 నిమిషాలు.
మంది చచ్చిపోయారు. ನಾನು అడుగుతున్నా మళ్ళా 5 ఏళ్ళ నుంచి లేని ఇప్పుడు
సరే, ఇప్పుడు 2 నిమిషాలు,
కాబట్టి
ఎలక్షన్ మూమెంట్లో వచ్చి డ్రామా తెంగకూడదు ఈడ.
2 నిమిషాలన్నా. సరేలే, మేము
మనము
వద్దన్నా ఈ
చేసే కార్యక్రమం చేసు, మేము వెళ్తామంటున్నామన్నా, మేము
ఇప్పటికైనా యువత ఇప్పుడైనా మేల్కోవాలా,
వద్దు, ఈ బయలు
వెళ్తా అంటున్నాము, మేము వెళ్తా
ఇప్పటికైనా మేల్కోవాలా,
మేమేనా అభిమానం జనసేన పార్టీ పెట్టినాం కాబట్టి
అంటున్నాము. నేను అదే అంటున్నా, నేను కాదనట్లే.
యువత ఇప్పుడైనా మేల్కోవాలా.
అదే అంటున్నా, అన్ని పార్టీ నేను చెప్తాను.
నేను జనసేన పార్టీ
రాజకీయాల్లో
సరే సరే,
రాజకీయం చేయొద్దండి. ఈడ మీరు వెళ్ళిపోండి ఈ బయలు.
ఎవరికైనా
ఇది ప్రజాపోరు అంటే మన తరపునే మాట్లాడేది, వీళ్ళు మన తరపునే.
ప్రజాపోరు లేదు, ఏం లేదు. ఈ గేర్లో ఏనాడు మీరు వచ్చి చేసినారు?
ఎందుకు పోయినసారి చేసాము?
ఇప్పుడు ఎందుకు వచ్చినారు మీరు?
పోయినసారి ఇదే
ఎలక్షన్ మూమెంట్లో వచ్చి
రాజు రాజు దయచేసి చెప్తున్నా విను విను,
పోయినసారి చేసామన్నా, పోయినసారి చేసాము, పోయినసారి చేసాము,
కించపరచా నీకేం కించపరుస్తా నేను? ఈడెంత
నీకేమైనా
పోయినసారి చేసినాంనా,
ఘోరం నేరాలు జరిగాయి.
పద్ధతి కాదు, పద్ధతి.
అప్పటి నుంచి నువ్వే అటువంటివి, నువ్వే అటువంటివి.
నేను ఈ ఊరికి నువ్వు ఎక్కడనో చూసుకో, నువ్వు ఎక్కడనో చూసుకో.
పోయినసారి వచ్చినాము, పోయినసారి వచ్చినాంనా.
50 సార్లు వచ్చినా, 50 సార్లు వచ్చినా ఇది నీ వీధి కాదు, నీ ఇల్లు కాదు.
వద్దు, మీరొద్దు. ఇల్లు ఇదే వాల్మీకి గుడి నాది, వాల్మీకి నేను.
దయచేసి నువ్వు వెళ్ళు, దయచేసి నువ్వు వాల్మీకి గుడి దగ్గరికి వెళ్ళు.
సరేనా,
నేను ప్రధానమంత్రి NarendraModi కట్టించిన రోడ్డు మీద మాట్లాడుతున్నా.
ఎందుకు వచ్చినాను? ఎందుకు వచ్చినాను? ఏం స్కీమ్ పెట్టినావు?
నీకేం స్కీమ్ కావాలి? ఏం స్కీమ్ తెలుసు నీకు చెప్పు.
ఏం న్యాయం చేసినావు?
నీకేం స్కీమ్ తెలుసు?
మేము
ఏం
నీకేం న్యాయం కావాలా?
చేయాలనే వచ్చినాం.
నీకేం కావాలా?
5 ఏళ్ళ నుంచి ఏం చేసినావు?
నీ పేరేం పేరు? నీకేం కావాలా?
రాజు రాజు రాజు
నీకేం న్యాయం కావాలి చెప్పు.
నువ్వు అప్లై చేసుకునే
ఏం చేసినావు నువ్వు?
ఏం కావాలి చెప్పు.
చెప్తే చేస్తాం.
తాగి మాట్లాడితే సరిపోదు నాన్న,
నువ్వు తాగినావా?
క్వశ్చన్
తాగి మాట్లాడితే సరిపోదు.
5 ఏళ్ళు ఆ మాట
తాగి మాట్లాడటం కాదు, పద్ధతి నేర్చుకో. మేము కూడా మాట్లాడగలం, మేము కూడా మాట్లాడగలం. పద్ధతి కాదు, పక్కకు పో.
మేము 5 నిమిషాలు వెళ్ళిపోతాం.
పద్ధతి కాదు, పక్కకు పో. ఇది రోడ్డు, నువ్వు ఒక్కనివే హీరో కాదు, పక్కకు పోనా.
అంటే ఇక్కడ వద్దంటే ఎట్లా?
ఇది పబ్లిక్ బాగుండదు, పబ్లిక్ బాగుండదు.
మా గుడి, మా ఇల్లు, మా గేరి.
సరేనా, అందరు మనోళ్ళేనా?
నువ్వు ఒక్కనివే కాదు, నువ్వు ఒక్కనివే కాదు.
ఏం చేసినావు?
కాదు,
దేవుని కోసం ఏం చేసినావు?
నీకేం కావాలి చెప్పు.
నేను అదే చెప్తా. ఈ రోజు వచ్చినా
నువ్వు రా కోడుమూరు,
నువ్వు
ఏం చేస్తావు?
నువ్వు రా.
సార్తో వచ్చా, ఈయన వచ్చా, ఏం చేసా?
అవునా, వస్తారు, చేస్తుంటే వాళ్ళు
ఈయన వచ్చా గుడికి.
నీకు ఎవరేం చేసినారు చెప్పు, నీకు ఎవడేం చేసినారు చెప్పు.
వచ్చినారు, ఎంతమంది వస్తారు? నా మాట విను.
ఊరికే 10 మాటలు మాట్లాడినంత మాత్రం నువ్వు హీరో కాదు.
నీకు ఏదైనా సమస్య
10 మాటలు మాట్లాడినంత నువ్వు హీరో కాదు,
ఒక్కటబ్బా
హీరో హీరో
హీరో కాదు. 10 చుక్కలు వేసుకున్నంత మాత్రాన్ని నువ్వు హీరో కాదు.
ఒక్కటే కాదునా,
నీ చేత కాదు. ఇది భారతీయ జనతా పార్టీ, ఇది భారతీయ జనతా పార్టీ.
నీతో కాదు.
సరే మన
ఎక్కడైనా ఈ వైఎస్ఆర్సీపీ గూండాలను ఎక్కడైనా సరే తగులుతాం, అది గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్సీపీ గూండాలు ఎక్కడ అడ్డుకున్నా మేము ఎదిరించి తీరుతాం. ఎక్కడికెక్కడికి వెనక్కి పోయే సమస్య లేదు. కాబట్టి మీరు దయచేసి
లేదు లేదు, నేను ఉన్నా కదా.
అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలు.